Hello guys, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు DSK Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మనం ఇప్పుడు కిడ్స్ వరల్డ్లో అయితే ఉన్నాం అనమాట. మా బామ్మద్ది వీళ్ళందరూ కూడా సరదాగా ఎక్కడికైనా వెళ్దాము అంటే కనుక ఇంకా పిల్లలందరినీ తీసుకొని ఇక్కడికైతే వచ్చాము. లోపల ఎలా ఉంది ఏంటనేటువంటిది చూసేద్దాం రండి. సరదాగా పిల్లలతో పాటు మనం ఆడుకుందాం. ఇప్పుడు ఇదైతే ఎంట్రన్స్, మనం లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇదేమో టాయ్స్, పిల్లలందరూ కూడా ఆడుకునే వస్తువులు, పిల్లలకు సంబంధించి మొత్తం అన్నీ కూడా ఉంటాయన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు. ఇప్పుడు మెయిన్ ప్లే ఏరియాకి అయితే వెళ్దాం. ఇది వచ్చేసేపటికి ప్లే ఏరియా అన్నమాట. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది. స్టార్టింగ్లో స్పైడర్ మ్యాన్ అయితే మనకి welcome అయితే చెప్పేస్తున్నారు. అంతా పిల్లలు ఆడుకునే గేమ్స్, అదేవిధంగా ఇక్కడ బర్త్డే పార్టీలు అట్లాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట ఆ పైన. అసలు ఇంకోండి సాకేత్ గాడు రచ్చ రచ్చ చేసేస్తున్నాడు, అసలు మామూలుగా కాదు. ఇదిగోండి ఇదిగోండి, అర్రే సాకేత్ సాకేత్, ఏ సాకేత్ సాకేత్, అయ్యా పడిపోయాడా? అరే మిస్ అయిపోయినాయా? పర్ణిక పర్ణిక, ఓయ్ పర్ణిక, హాయ్.
మళ్ళీ వచ్చేసావురా సకేతు.
కాదు కాదు బాబా గారు చక్కగా ఎక్కుంటున్నారు.
ఈ బండి ఎక్కడికో వెళ్ళిపోతుంది అయ్యా. వీళ్ళిద్దరూ ఆడుతున్నారా? అబ్బో నువ్వే ఎక్కుతావా? ఎక్కడికో వెళ్ళిపోయింది అది. సాకేత్, సాకేత్ ఏం చేస్తున్నాడు నువ్వు? అరే అరే అరే, అన్నీ ఎక్కేస్తున్నావా నువ్వు? అన్నీ తోలుతున్నావా? అరే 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 అరే.
కిడ్స్ వరల్డ్లో మా పిల్లలైతే మామూలుగా కాదు, బీభత్సంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా రకాలైతే గేమ్స్ ఉన్నాయి. VR games అన్నీ కూడా ఆల్మోస్ట్ మీరు చూస్తున్నాం, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ట్రై చేసాం. ఇది డైమండ్ దొంగతనం చేస్తారు కదా, ధూమ్ అనుకుంటా సినిమా, అదో కాదో కామెంట్ సెక్షన్లో తెలపండి. అంతేకాదు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, దగ్గర దగ్గర 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా ట్రాంప్లైన్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే. చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. దీంట్లోకి పిల్లల్ని అయితే అస్సలు అలౌ చేయనివ్వరు, అదైతే గుర్తుపెట్టుకోండి. పిల్లల్ని సపరేట్గానే ఉంచుకోవాలి, వాళ్ళని సపరేట్గానే చూసుకోవాలన్నమాట. మాకంటే ఎవరు లేరు లోపల మేము వెళ్ళినప్పుడు, అందుకని కొంచెం రిక్వెస్ట్ చేసాం అన్నమాట, అందుకని పంపించారు.
Ready, 3, 2, 1, go.
అరే భలే ఆడుతున్నారు కాకి. అరే.
అరే ఏం చేస్తున్నావు రా సాకిత్? అరే
Slow slow. Parnika ball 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 ఉందేమో. బాగా ఆడతారు ఇద్దరు.
ఏమండి, బొమ్మలు ఉన్నాయో ఎట్టుతుంది.
తెలు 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 అనండి. తెలు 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 తాత. తాత.
ఇప్పటి వరకు బీభత్సంగా ఆడాము లోపలంతాను. మీరు వీడియో చూసే ఉంటారు. మామూలుగా కదా బీభత్సంగా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగుంది. దాని ఇప్పుడే అయిపోయింది. కిడ్స్ వరల్డ్ నుండి మేము బయలుదేరుతున్నాం ఇంకా. అదే మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.